దరఖాస్తు చేసేటప్పుడు మనకు రసీదు ఇవ్వాలి. రసీదులు కూడా వీరు ఇవ్వట్లేదు. అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇవ్వట్లేదు. కాబట్టి దరఖాస్తులకి రసీదులు కౌంటర్ రసీదులు ఇచ్చేదాకా మీరు ఇక్కడ నుంచి వెళ్ళొద్దు. రెండో విషయం చెప్పండి స్పెషల్ ఆఫీసర్, ఒక్క నిమిషం మీరు ఆగండి. ఎవరన్నారు తప్పని? ఎవరన్నారు తప్పని? ఎవరన్నారు? ఎట్లా కుదురుతుంది? కుదరదు.
మైక్ తీసుకోవడం అడిగి తీసుకోవాలి.
యాజ్ ఏ రూల్ ప్రకారం పబ్లిక్, యాజ్ ఏ రూల్ ప్రకారం పబ్లిక్ ఇష్యూ ఇది. ఇది పబ్లిక్ ఇష్యూ.
మైక్ అడిగి తీసుకోవడం సంస్కారం.
అడిగే తీసుకున్నావు, నీ చేతుల నుంచి తీసుకోలేదు. ప్రజాప్రతినిధి చేతుల నుంచి నేను తీసుకున్నా.
ప్రజాప్రతినిధి అంటే నేను చెప్పేది ఒకటి, నేను ఇస్తా అంటున్నా, నేను మాట్లాడుతున్నా అంటున్నా.
అడిగే హక్కు లేదా? అడిగే హక్కు లేదా? అడిగే
నాతో మాట్లాడకుండా మైక్ తీసుకోవడం చేసి డైరెక్ట్గా ఇప్పుడు మీరు ఇది అనేసి ఎట్లా ఇన్ఫార్మ్ చేస్తారు?
ప్రజాప్రతినిధి ఇచ్చాను, నేను తీసుకున్నా. మీ చేతుల నుంచి నేను తీసుకోలేదు. మీ చేతితో నేను తీసుకోలేదు. నేను గౌరవంగా
నేను మాట్లాడుతున్నా అన్న, నేను ఇస్తా అంటున్నా.
ఏం మాట్లాడుతున్నారు మీరు?
నేను మీకు మైక్ ఇస్తా. నేను మీతో మాట్లాడిన తర్వాత నేను మీకు మైక్ ఇస్తా.
మీరు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి రసీదు ఇస్తున్నారా? మీరు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి రసీదు ఇస్తున్నారా?
దయచేసి సమస్యని మనం ఒక పద్ధతిలో ఒకటి తర్వాత ఒకరం మాట్లాడదాం. ఇష్యూ దయచేసి మనం పరిష్కారం దిశగా పోదాం. మీరు కూర్చుందాం, మనం కూర్చుందాం, వెనకాల కూర్చో. దయచేసి ముందుకు రండి అన్న.
అన్న మాట వెనక్కి తీసుకోవాలి. రూల్ ప్రకారం మైకు తీసుకోవద్దన్నారు. ఇప్పుడు ఇక్కడ అడగడానికి వచ్చామా, చేతులు కట్టుకోవడానికి వచ్చామా?
నువ్వు ఎక్కడికి రా,
అడగొద్దా?
వెనకాల రాదు, ముందుకు రా.
ఆఫీసర్ గారు క్లియర్ గా చెప్తున్నాం. ఇప్పుడు ప్రజాప్రతినిధి గారే చెప్పారు ఏమని, అధికార పార్టీ సభ్యులు మాత్రమే వేదిక మీద ఉన్నారు. వార్డు కమిటీ అంటే అధికార పార్టీ కాదు. ఇక్కడ ఒక్క నిమిషం, ఇక్కడ పెద్దలు ఉంటారు, వార్డుకు పెద్దలు ఉంటారు. అధికార పార్టీతో పాటు ప్రతిపక్షం సభ్యులు కూడా ఉండాలి ఆ ఇందిరమ్మ కమిటీలో.
గౌరవ ప్రజాప్రతినిధులు అందరమ్మా.
డెమోక్రసీ లేదా? మైక్ ఇవ్వండి, మేము మాట్లాడతాం. మీరు ఉండరు సార్, మీరు ఉండరు అక్కడ, మీరు ఉండరు, ఆ టైంలో మీరు ఉండరు, వేరే ట్రాన్స్ఫర్ అవుతారు. ఎలా? అందుకోసమే మేము అడిగేది ఏంటంటే కౌంటర్ రసీదు ఒకటి ఇవ్వండి. కౌంటర్ రసీదు ఇస్తే మీరు ఉన్నా లేకపోయినా అప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఆఫీసర్ని మేము దరఖాస్తు చేశాము అని మేము అడుగుతాం.
ప్రజాపాలనలో కూడా జంపన్న గారు ఓకే, మీరు ఓకే, అదే
చెప్పనండి, ప్రకటించమనండి, ప్రకటించమనండి. అదొకటి. రెండోది, అసలు పట్టాలేదు.